వొట్టి పచ్చికారమే నూరేసుకుంటే ఇంత రుచి ఉండదు. ఎల్ల ఏమేసి వండాలనో అది వేసి వండితేనే రుచి ఉంటుంది.
అవును. అసలు వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కూర వేసుకొని తినాలి. ఒక ముద్ద కాదు, అన్నం మొత్తం కర్రీ కూడా తినేస్తారు. హ్మ్.
సద్ద రొట్టె అయినా జొన్న రొట్టె అయినా మెత్త మెత్తగా చేసుకొని తింటే ఈ వంకాయ కూర ఒక్కలకే చాలదు.
హాయ్, హలో, నమస్తే. మీరే చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఇప్పుడు ఏం వండుతున్నాం మనం?
ఈరోజు వంకాయ వండుతున్న సరస్వతి. వంకాయ అంటే తిననోళ్ళే ఉండరు.
అసలు పడి చచ్చిపోతాం దానికోసం.
వట్టి కారం వేసి వండుకోవచ్చు, పచ్చి కారం వేసి వండుకోవచ్చు, కడుపు నిండా తినొచ్చు.
అవును.
ఈరోజు అంత మంచిగా వండి చూపిస్తాం మీకు.
హ్మ్.
ఇగో నీళ్ళు పోసుకొని ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి సరస్వతి. అలా ఉప్పు వేయకుండా నీళ్ళే పోసి కా కోస్తామనుకో వంకాయ కవర్ ఎక్కుద్ది, అంటే చేదు వస్తుంది, అదొక లాగా వస్తుంది.
హ్మ్. ఆ! అంటే? ఆహా! హ్మ్.
ఉప్పు వేసినామనుకో మంచిగా ఉంటుంది.
ఆహా! అయినా ఈ కొయ్యగైనా కూడా నలుపు పడతాయి కదా అత్తమ్మ, అట్లా రా ఐరనా?
నలుపు పడితే అంటే ఐరేను. గోంగూర ఈ తింటేనే మంచిది. ఈ వంకాయ మంచిది కాదమ్మని మనం అనుకుంటాం కానీ ఇది ఐరేన్ వస్తుంది.
ఆహా! అవునా? ఆ!
సరస్వతి, ఇప్పుడు వంకాయలు, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా.
హ్మ్.
ఇంక ఇప్పుడు కూర పొయ్యి మీద వేసుకుందామే.
అవునత్తమ్మ. సరే.
ఇగో మట్టి కళాయి పెట్టుకున్న వేడయింది. ఇప్పుడు నూనె పోసుకుందామే. ఒక మూడు చెంచాల నూనె. ఇగో నూనె మంచిగా వేడైనాక అన్నీ కలుపుకున్న తాలింపు గింజలు ఒక చెంచాడు అన్నీ వేసుకోవాలి. ఇగో తాలింపు మంచిగా పండుగ అయినాక ఇప్పుడు మనం ఒక ఉల్లిగడ్డను కోసుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు. ఇంకో ఇట్లా ఉల్లిగడ్డ మంచిగా మగ్గినాక ఇప్పుడు మనం ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా కలబెట్టుకోవాలి. ఇగో ఇట్లా కలబెట్టుకుని మంచిగా ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న వంకాయలు ఇందులో వేసుకోవాలి. ఇవి ముళ్ళు వంకాయలు, తెల్లవి గంజి వంకాయలు కావు.
హ్మ్.
నల్ల వంకాయలనే గంజి వంకాయలు అంటారు, ఈ తెల్లయే ముళ్ళు వంకాయలు. వీటిల్లో కూడా తేడా ఉంటాయి. ముళ్ళు వంకాయ కూడా ఇంకో రకం కూడా ఉంటుంది.
హ్మ్.
వాటికి ముండ్లే ఉంటాయి మంచిగా.
ఏదైనా టేస్ట్ ఉంటది అత్తమ్మ.
ముళ్ళు వంకాయ టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇగో ఇట్లా మనం ఉప్పు నీళ్ళు వేసి పెట్టుకోవటం వల్ల చూడు ఎంత కాయ ఖరాబు కాకుండా పచ్చగా ఉంది. నీళ్ళు చూడు ఎట్లా ఐరన్ వచ్చి దిగినాయో ఇళ్ళకి.
ఇనుము అంట అది.
ఇనుము, ఇది ఇనుము ఉంటుంది వంకాయల గోంగూరల, తినాలి మంచిది అది.
ఆ! ఆ!
ఇక
ఎవరు చెప్పారు అత్తమ్మ నీకు? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తే నీకెందుకమ్మా, మా పెద్దోళ్ళు చెప్తుంటే తినేది నేను.
హ్మ్.
వంకాయలు అది ఉంటుందమ్మా, ఇది ఉంటుందమ్మా, వండాలి తినాలి మంచిది అనేది, బలమైనదంట వంకాయ గోంగూర.
ఆ! ఆ!
అయితే కొంచెం మూతేస్తాం మగ్గుద్ది.
హ్మ్.
ఈ వంకాయని ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు.
అవును.
టమాటా వేసి చెప్తావు, అది ఇది ఒక్కసారి ఉడుకుతుంది వంకాయ, ఎంత ఉడకదు, దబ్బున ఉడుకుతుంది.
ఆ! సరే. ఆ!
ఇగో ఇప్పుడు రెండు టమాటాలు కట్ చేసుకున్నవి కూడా ఇలానే వేసుకోవాలి.
హ్మ్.
ఈ వంకాయని ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు సరస్వతి.
ఆ!
పూర్ణం పెట్టుకోవచ్చు, ఒట్టి చేపలు వేసి వండుకోవచ్చు, వంకాయ టమాటా వండుకోవచ్చు, వంకాయ ఒట్టి చా ఉట్టి కారం వేసి వండుకోవచ్చు.
అవును. హ్మ్. అవును. మళ్ళీ చింత చిగురు, పచ్చి పులుసు, బిర్యానీలు, పులుసులు, అసలు ఎన్ని.
పులుసు, వంకాయ బిర్యానీ, మళ్ళీ వంకాయలు కాల్చుకొని పచ్చడి నూరుకోవచ్చు, చింతపండు వేసి.
ఆ! హ్మ్. అవును, అది మస్తుంటది. హ్మ్.
అసలు ఎన్ని రకాలు చేసినా కానీ వంకాయ వద్దు అనదు.
వంకాయ మళ్ళీ వంకాయ, దోసకాయ, బెండకాయ కలిపి, వంకాయ, ఆలుగడ్డ కలిపి వండి, మిక్స్‌డ్ ఇయన్నీ మళ్ళీ సాంబార్‌లో కూడా ఏస్తారు కొంతమందయితే దీన్ని.
కలిపి రెండు చెట్లు వేసుకుంటే కిలో వెళ్తాయి.
అవును. మస్తు కాయలు కాస్తాయి.
ఒక్క వంగ చెట్టు ఇంత తెలుపు వస్తుంది.
ఆ!
ఇంత తెలుపు వచ్చి ఇంత ఇంతలా కాయలు కిందంగా పడితే ఏం తింటాం?
హ్మ్.
తినంగా కూడా ఇంటి పక్కన పెట్టి పద్మూలు ఇంటి కాడనైతే ఒక చెట్టు కాచి పండు పండిపోతున్నాయి తిని లేక.
అంతేనా? మరి మాకన్నా పంపవేది?
<laughs> తెంపుకోపో అక్క, మా మీ మరిది వద్దు అంటుండు అందామంటే తెంపుకోపో అంటది.
ఆ! నిజ ఎన్ని రకాలుంటాయి అత్తమ్మ ఇలా చాలా ఉంటాయి గదా!
అన్ని కాసినాయి ఆ చెట్టుకైతే. వంకాయ చెట్ల మూడు రకాలు ఉంటాయి.
ఆ! ఆ!
ముళ్ళు వంకాయ, గంజి వంకాయ, కప్పూర వంకాయ కూడా ఉంటుందంట.
హ్మ్. హ్మ్. ఆ!
మరి అది ఎట్లుంటుందో నేను చూడలేదు.
ఆ! నూనె వంకాయ అంటే?
నూనె వంకాయ అంటే నున్నగా ఉంటుంది, నున్నగా ఉండి ఇంతలా ఉంటుంది, ఒక్కటే కాయ ఇంత ఉంటుంది, కేజీ అర కేజీ ఉంటుంది ఒక్క కాయ.
ఆ! ఆ! ఆహా! ఆ!
అవి ఉంటాయి అట్లా ఇన్ని రకాలు ఉంటాయి వంకాయ.
హ్మ్. అవును. గో అసలు వంకాయ అయితే నాకదేమి ఇష్టం. చాలా మందికి ఇష్టం ఎందుకో.
ఒక ఆయన తెచ్చిండు మా ఊరు మా షాప్ కాడి తెచ్చిండు ఒక ఆయన ఇత్తనం కట్టాలని.
ఆ!
ఇంత ఉంది గుమ్మడికాయ అంత ఉంది వంకాయ.
ఆ! ఆ!
ఇదేం వంకాయ ఇంతలా ఉంది ఏందయ్యా అంటే, అవునమ్మా ఇది ఒక్క వంకాయ వండుకొని తిని చూడు నువ్వు, నూనె తేలుతుందంట అది వంకాయ.
హ్మ్.
అట్లా ఉడికి ఉడికినాక అట్లా ఉంటుందంట ఆ వంకాయ కూర.
ఆ! అవును. అయితే అయన్నీ వంకాయలు మన దాంట్లో ఎయ్యాలత్తమ్మ పొలంల.
వేద్దాం.
అసలు వంకాయ ఎన్ని విధాలుగా రోజు వండి పెట్టినా అది బోరు కొట్టదు ఎందుకో. మా అమ్మ కూడా పిచ్చి ఇష్టం అసలు.
నాకు కూడా
మా ఫ్రెండ్ కూడా ఏమి ఇష్టం, నాకు మస్తు ఇష్టం, మా అత్తమ్మకు కూడా ఇష్టం ఇదైతే. అంత బాగుంటది. ఎవరైనా మీరు అసలు సింపుల్.
గోంగూర అయితే రోజైంది తింటా నేను.
హ్మ్. ఆ!
గోంగూర, వంకాయ, బెండకాయ ఈ మూడు
అవును. కానీ ఇది చాలా పాతకాలం పద్ధతి. వంకాయ రెగ్యులర్‌గా వీళ్ళు ఎప్పటి నుంచో వండుకున్న వంట, అసలు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వంట కాదు ఇదైతే.
కాదు.
ఎప్పటి నుంచో మీ అమ్మలు, అమ్మమ్మలు మీ అసలు నాకు కూడా వీళ్ళని చూసానే వచ్చింది.
ఇంకా ఆందె పాలు ఆందెం పాలు పోసి వంతాం.
వంకాయలా? ఆ!
మస్తు ఉంటుంది ఇట్లా కూడా.
ఆ!
సొరకాయలనైనా ఇలా వంకాయలనైనా గన్యాన గింజలు నూరి గుడ్డలో పడేసి పోయి ఎంత రుచి ఉంటుందో చూడు ఇంకా ఈ కూర.
హ్మ్. హ్మ్. ఆ! అవునా? హ్మ్. నెక్స్ట్ టైం చేద్దాం అత్తమ్మ మరి. మీరు కూడా ఒక్కసారి ఈ వంకాయ కూరని ట్రై చేయండి ఇక. అంతే ఇక. ఇది నోరారా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు.
మరి కలబెడదాం మూత తీసి.
కలబెట్టత్తమ్మ.
ఇగో మంచిగా మగ్గుతున్నాయి. ఇగో ఇట్లా కలబెట్టుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత వేసుకుందాము. ఇది ఇంత మగ్గే వరకే పచ్చిమిరపకాయలు నూరుకోవాలి సరస్వతి. ఇగో ఒక పది పచ్చిమిరపకాయలు, వంకాయలు ఎక్కువ తీసుకుంటే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ తీసుకోవాలి. వంకాయలు తక్కువ తీసుకున్నాం కాబట్టి ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను.
హ్మ్.
ఇలానే కొంచెం జీలకర్ర, కొద్దిగా ఎల్లిపాయ గడ్డ వేసి నూరుకొని రా మెత్తగా.
హ్మ్. ఫస్ట్ రోట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ ఒక గడ్డ, ఉప్పు ఒక స్పూన్ అంత మన టేస్ట్‌కి తగ్గట్టుగా, ఒక అర చెంచా జీలకర్ర, ఇవన్నీ వేసి దంచుకోవాలి. ఇగో ఇలా నూరుకోవాలి మంచిగా కచ్చపచ్చగానే, మరీ మెత్తగా అవసరం లేదంట అత్తమ్మ చెప్పింది.
ఇది ఎత్తుకొని ప్లేట్లో పెట్టుకొని తీసుకుపోదాం.
నూరుకొచ్చారకే వంకాయలు కూడా మంచిగా మగ్గినాయి.
ఉమ్.
చూడు ఎంత బాగా గింతంత అయింది కూర మగ్గి. ఇంకా ఇప్పుడు మనం నూరుకొచ్చిన పచ్చికారం కూడా ఇలానే వేసుకుందాం. అసలు ఈ కూరకు సీక్రెటే పచ్చికారం, ఎల్లిపాయ, జీలకర్ర. అంత రుచి ఉంటుంది కూర ఇట్లా నూరు వేసుకుంటే. వొట్టి పచ్చికారమే నూరు వేసుకుంటే ఇంత రుచి ఉండదు.
అసలు చూస్తానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. వంకాయ పచ్చికారంది ఎండు కారం వేసిన దానికంటే పచ్చికారం వేస్తే మస్తు ఉంటుంది అసలుకి.
మరి ఎల్ల ఏమేసి వండాలనో అది వేసి వండితేనే రుచి ఉంటుంది.
అవును.
ఎల్ల పడితే అలా అది ఇప్పుడు ఇలా వట్టి కారం వేసి వండినా కూడా రుచే ఉంటుంది, దేనికదే రుచి.
ఉమ్, కానీ దీని అంత బాగుండదు, అంత మంచిగా అనిపించదు.
ఇప్పుడు ఎల్లిపాయ అనేది, జీలకర్ర అనేది పప్పుల, ఇట్లా వంకాయ కూరల, ఒట్టి మిరపకాయలల్లా ఎల్ల ఏది వేయాలో అది వేస్తేనే టేస్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
ఇంకో ఒక్క నిమిషం పచ్చికారం ఆసన పోయేంత వరకు మగ్గనిద్దాం. ఇంకా తర్వాత కూర రెడీ అవుతుంది. ఇంకో వంకాయ కూర మంచిగా ఉడికింది, అడుగంటకుంటే అప్పుడప్పుడు గలబెట్టుకున్నాము. చూడు ఎంత బాగుందో కూర, సూపర్గా ఉడికింది. ఇప్పుడు ఈ కూర ఒక్కలమైనా తినొచ్చు సరస్వతి, అంత రుచి ఉంటుంది.
అవునత్తమ్మ, మంచిగా జొన్న రొట్టె సద్ద రొట్టె పెట్టుకొని తినాలి, సూపర్గా ఉంటుంది ఇది.
అస్సలు రొట్టెలకు ఉంటుంది కదా కేక.
ఆ.
దింపుతున్నా, ఒక రొట్టె చేసుకోవైతివి. ఇగో వంకాయ కూర రెడీ సరస్వతి.
ఉమ్. గు- ఉమ్.
రొట్టెలకైనా దేనికైనా రుచి, అంతులేని రుచి.
ఊరంతా చుట్టుకొని గుమగుమలాడే నోరూరించే నిగనిగలాడే వంకాయ కూర రెడీ.
రెడీ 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 తినిగా.
ఇంత వేడి వేడిగా ఉంది కర్రీ అన్నం. ఆహా, నాకైతే మస్తు ఇష్టం అత్తమ్మ.
సద్ద రొట్టెకైనా, చపాతీకైనా, పూరీకైనా, దేనికైనా వద్దన్నది ఇది.
అవును, మస్తు ఉంటుంది.
ఇంకొక ముద్ద తినబుద్ధి అవుతుంది, ఇంకొక రొట్టె తినబుద్ధి అవుతుంది.
అత్తమ్మ అసలు వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కూర వేసుకొని తినాలి. ఒక ముద్ద కాదు, ఈ అన్నం మొత్తం కర్రీ కూడా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది.
అవును,
తింటున్నా అత్తమ్మ నేను.
తిను తిను.
అత్తమ్మ నేను తింటున్నా. ఉమ్.
ఒక రొట్టె చేసుకొని తినాలన్నా, ఒక చపాతి చేసుకోవాలన్నా, సద్ద రొట్టె అయినా జొన్న రొట్టె అయినా మెత్త మెత్తగా చేసుకొని తింటే ఈ వంకాయ కూర ఒక్కరికే చాలదు.
ఉమ్. అవు.
రెండు రొట్టెలు మూడు రొట్టెలు ఈ వంకాయ కూర తిన్నామంటే పొద్దుగులు అన్నం అడగం, అంత బాగుంటుంది.
అవు. అసలు ఎంత బాగుందంటే కారం ఉప్పు మంచి సరిపోయినా, అసలు ఎక్కువ కారం లేదు. వంకాయలు మంచి మెత్తగా ఉడికినాయి, అది చూడడానికి మెత్తగా ఉన్నాయి. కానీ ఆ ఇంకా వంకాయ ముక్క అది మంచిగా కనిపిస్తుంది ఉడికి కూడా, అది చిత్తడి చిత్తడి కాకుండా మంచి ముక్కకు ముక్కకు కనిపిస్తుంది. అవన్నీ టమాటాలు తగులుతున్నాయి, అసలు బ్రహ్మాండంగా ఉంది.
మరి ఈ వంకాయల మీద కూడా పాట పాడగా, వంగ తోట వల్ల పూకాడ తట్టి లాగేశాడు ఎంత చేసి షాడే.
కొంగుబట్టి లాగాడే, అవును, సందు చూసి సైగే చేసి గోల చేశాడే, అందమంతా ఇచ్చేయమంటూ నన్ను చంపుక తిన్నాడే, అయ్య రామ అయ్య రామ. అవును, అయిపోయింది ఇంకా. తినత్తమ్మ, నువ్వు టేస్ట్ చేయి ఫస్ట్,
సూపర్ ఉంటుందండి వంకాయ. ఎవరైనా వండుకొని తిని చూడరు, ఎంత బాగుంటుందో చూడు,
నువ్వు టేస్ట్ చెయ్యు చెప్పు. అసలు టేస్ట్ చేయకముందే చెప్తాం అయితే, రోజు రెగ్యులర్గా ఉంటుంది మా అత్తమ్మ అయితే.
మస్తుంది.
చాలా బాగుంది.
బా ఉత్త కూరే తినొచ్చు, అంత బాగుంది.
చాలా అసలుకు వంకాయ వంకాయ తింటే నొప్పులు అనుకుంటారు, ఆలుగ దొండకాయ తింటే మతిమరుపు అంటారు, ఆలుగడ్డ తింటే నొప్పులు అంటారు, గోంగూర తింటే నొప్పులు అంటారు. కానీ అస్సలు ఏమన్నారు తెలుసా, ఒకసారి తింటే ఏదైనా అంటే ఎక్కువ సార్లు తింటే ఏదైనా ప్రాబ్లం వస్తుంది, కానీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు తింటే ఏది సమస్య కాదు.
అట్లా అనొద్దు.
ఏదైనా ఆయిల్ ఫుడ్ అయినా అంతే.
ఈ వంకాయ ఆరానికి రెండు సార్లు తింటా నేను, గోంగూర ఆరానికి రెండు సార్లు.
ఆ, నొప్పులు ఉన్నాయా అత్తమ్మ?
నాకైతే ఇంతవరకు నొప్పులు లేవు, మరి వస్తే చెప్పలేను దేవుని దయ.
ఆ. నా- మీ
స్టార్ట్ కావచ్చు, వచ్చి తగ్గుతూ ఉంటే వస్తూ పెరుగుతూ ఉంటే వస్తాయి కదా నొప్పులు ఏమో కానీ ఇంతవరకు అయితే కాళ్ళ నొప్పులే చేతులు నొప్పులే ఏవి లేవు.
అవును, ఎందుకు లేవంటే అంత హెల్తీగా తిన్నారు కాబట్టి ఇట్లాంటి వంకాయ కూరలు, సద్ద బువ్వలు, సద్ద రొట్టెలు ఇంకా అట్లాంటివి తిని మా తాత ఇప్పుడు కూడా పని చేస్తుండు చూడండి అక్కడ అసలుకి.
సద్ద రొట్టె కాదు, సద్ద రొట్టెలు సరస్వతి నేను పాలల్లో వేసుకొని తినేది, పెరుగుల సద్ద రొట్టె తినేది.
ఆ, ఆ, మస్తు ఉంటుంది.
అప్పుడు బర్రెల పాలుండే, సద్ద రొట్టె పెరుగుల పాలల్లో ఉంటుంది కదా రుచి, అమృతమే, అంత రుచి ఉంటుంది.
ఉమ్, అవు అవును. మీరంతా బ ఉమ్,
సద్దన్నం కూడా పాలల్లో తిని చూడు, అసలు ఎంత బాగుంటుందో తీయగా.
అవును, మీరు అన్- వీళ్ళు అంత బలమైన ఫుడ్ తిన్నారు కాబట్టి ఇంత హెల్తీగా ఉన్నారు. మా తాత అయితే ఇప్పటికీ ఆడ పని చేస్తుండు పోయి.
డెబ్బై ఏండ్లు ఎనభై ఏండ్లు వచ్చినాయి చెత్త ఎదురుతుండు, వద్దన్నా కూర్చోవట్లేడు ఆయన.
ఆ,
కానీ వాళ్ళు తిన్న తిండి ఇంకా మంచిది, మందులు లేని తిండి.
అవు మనం కూడా అట్లా తినాలి, అంత ఆరోగ్యంగా ఉండాలి, అంత బలంగా ఉండాలి. ఇలాంటి ఇలాంటి వంటలు చేసుకొని తినండి, చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటాయి.
సరస్వతి వంకాయ కూర అంట మా మామూలు అంట, అన్నం లేదంట అప్పుడు, వంకాయలు వండుకొని రెండు కిలోలు మూడు కిలోలు వండుకొని కూర్చొని ఆ కూరే పెట్టుకొని తినేదంట.
ఉమ్, ఉమ్, ఆ,
వంకాయ మోరంగడ్డ టమాటా అలా బావల చుట్టూ వేసుకొని అయ్యే వండుకొని అయ్యే తినేదంట అన్నం లేక.
ఉమ్, ఉమ్.
ఆ సదబువ్వ జొన్న బువ్వ తిని ఆ పూటకు ఆ సదబువ్వ కొట్టుకొని చేద కాకుంటే ఈ ఉడకబెట్టుకొని తినేదంట.
ఇప్పుడు డైట్ చెప్పే వాళ్ళు కూడా అత్తమ్మ అప్పుడే ఇప్పుడు చెప్తారు. అప్పుడు వాళ్ళు కర్రీస్ మాత్రం తిన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు తినే వాళ్ళు ఏమంటారు, అన్నం తినకుండా ఓన్లీ కర్రీస్ ఒకటే తినమని చెప్తారు వాళ్ళు కూడా.
అందుకే వెనకటిది వస్తుంది ఇప్పుడు.
అది ఉమ్.
వెనకట ఎట్లా మనం పండించుకొని కూరగాయలు వండుకొని తిన్నామో ఇప్పుడు కూడా అదే వస్తుంది.
అందుకే మనం కూడా చేంజ్ అవ్వాలి, మీరు చేంజ్ అవ్వండి. ఈ వంట మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేశారంటే అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.